హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదైతే నచ్చింది కదా ఫ్రెండ్స్. ఏదైనా చేసే పని సూటిగా చేయాలి, దాగుడు మూతలుగా దండం కోరిగా చేయొద్దు. సూటిగా మాట్లాడాలి, సూటిగా చేయాలి. అవునంటారా కాదంటారా? అవునన్న వాళ్ళు ఒక లైక్ చేసుకోండి. ఎందుకో చెప్పమంటావా? ఏదైనా నిజాయితీలో ఉన్న తీర్పు అలాగా తమ్ముడు తనోడైనా సరే ధర్మం చెప్పాల, అలా ఉండిద్ది. లేదనుకో దాగుడు మూతలనుకో తమ్ముడు తనోడైనా అబద్ధాలే చెప్పేటట్టు ఉండిద్ది. అవునంటారా కాదంటారా? నిజమే కదా. అలా ఉండాలి అంటే మనము స్ట్రాంగ్గా ఉండాలి, ఒకళ్ళకి మోసం చేసేటట్టు ఉండొద్దు. యథార్థత జీవితంలో జీవించాలి. అలా జీవించిన రోజే మనము స్ట్రాంగ్గా ఉండగలం. అబడా దిబడా మాటలు మాట్లాడి కల్లుబుల్లు మాటలతో చెప్పామనుకో అది వేస్ట్. ఆ నిజాయితీతనం రాదు, ఆ హోందాతనం రాదు, ఆ దర్జా రాదు మనకి. ఆ దర్జా హోదా రావాలంటే నిజాయితీగా ఉండాలి. ఆ నిజాయితీగా ఎంతమంది ఉండారంటావు? ఈ రోజులను బట్టి అయితే చాలా చిన్న మంది ఉంటారు, పెద్ద మంది అయితే ఉంటారు. ఎందుకంటే ఈ అబద్ధాల ప్రపంచం అయిపోయింది. నన్ను అడిగితే నీతిమంతుడు ఒక్కడునూ లేడు, నీతిమంతుడు ఒక్కడునూ లేడని దేవుడు వాక్యంలో చెప్పినట్టు నీతిమంతుడు ఒక్కడునూ లేడు. కానీ అది మనకు మనమే దర్జాతనం హోదాతనం అని ధైర్యం తెచ్చుకొని మనం మన వాటికి మనం నీతిమంతులమే అని తెచ్చుకొని మనం కొంతమంది మాట్లాడతారు కదా, అదే మాట మనం కూడా నీతిగా ఉంటే మన నోట కూడా వచ్చింది. అదే నీతి తప్పిందనుకో రాదు కదా. అందుకే మనం నీతిమంతులుగా ఉన్నాం అనుకో, మన దగ్గర యథార్థత ఉంది, మనకు తెలుసు. నీకు నువ్వు అనుకోవద్దు, నీకు నువ్వు తగ్గించుకొని బ్రతకాల. తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. దేవుని దృష్టిలో తనకు తాను ఎక్కి హెచ్చించుకున్నవాడు తగ్గిపోతాడంట, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. అలా మనం ఏమంటాము, ప్రభువా ఎక్కువైతే గర్విస్తానేమో, తక్కువైతే కూడా నేను విసర్జిస్తామని ప్రభువా నాకు తగు మాత్రం దయచేయంటాం. మనకు తగు మాత్రమైన జ్ఞానాన్ని దయచేసిన ఆ జ్ఞానాన్ని మనం సమృద్ధిగా సాగిస్తే మనం యథార్థంగా ఉండట్టే. అదే కొంతమంది యథార్థంగా ఉండట్టే ఉంటారు, కానీ వాళ్ళు సూపులకి ఎట్టుంటారు తెలుసా, బావిలో కప్పల్లాగా ఉంటారు.
నిజమైన విశ్వాసి అయితే ధైర్యంగా ఉంటాడు. అవిశ్వాసిగా ఉంటూ అన్ని పుల్లలు పెడతారు. కొంతమందిని చూడు, టైలర్లైనా చూడు, శాంతం వచ్చిన వాళ్ళకి ఈ బ్లౌజ్ ఎట్ట కుట్టాలో తెలిసిద్ది. అటు ఇటుగా నేర్చుకుంటారు చూడు, ఒక మూడు నెలలు కటింగ్కి పోయి నేర్చుకుంటారు చూడు, వాళ్ళు పెట్టే మాటలు టార్చరు. ఒరిజినల్ కుట్టే వాళ్ళ కాడకు వచ్చి ఇది ఎట్టొచ్చింది, అది ఎట్టొచ్చింది. నేను అప్పుడు నేను అనేదాన్ని, నేను బాగా టైలరింగ్ని అప్పుడు నేను అనేదాన్ని, నువ్వు ఎన్ని నెలలు నేర్చుకున్నావు మిషన్ అంటే మూడు నెలలు వెళ్ళా. ఆ మూడు నెలలు వెళ్ళబట్టిలే ముప్పై మూడు ముప్పై మూడు మాటలు చదువుతున్నావు, ఇక చాలే పో అని నేను ఎమ్మంటే మొఖానే చెప్పేదాన్ని. ఎందుకంటే కష్టపడి ఆ టైలరింగ్లో కష్టపడి నేర్చుకున్న వాళ్ళకే దానికి కష్టం విలువేందో తెలిసిద్ది. కత్తిరిని ఇటు పెట్టు ఇటు పెట్టు అనేవాళ్ళకి మూడు నెలలు వెళ్ళి నెల వెళ్ళిన వాళ్ళకి ఉండలా వంద కబుర్లు చెబుతారు. శాంతం వెళ్ళిన వాళ్ళు కబుర్లు చెప్పరు. ఇదైతే గుర్తుపెట్టుకోండి, శాంతం బైబిల్ తెలిసిన వాళ్ళు అయితే కబుర్లు చెప్పరు, కా కాలక్రమణ లాగా నడపరు, సూటిగా ఉంటారు, సూటిగా ప్రశ్నిస్తారు. ఫ్రెండ్స్, వినాలి. ఇనుట వలన విశ్వాసం పెరిగిద్దని మనకు చెప్తారు కాబట్టి వినాలి. విని విశ్వాసం పెంచుకుందాం. కాకపోతే మనలో యథార్థతని నిలుపుకుందాం. యథార్థత ఉందనుకో మనలో, ఎవరో ఏమి అన్నా మన అరికాలుకి మట్టి కూడా అంటదు. ప్రభే చెప్పాడు కదా, మీ అరికాళ్ళకు కూడా ఇసుక రేణులు తగలకుండా మిమ్మల్ని నడిపిస్తాను అన్నాడు దేవుడు. అలా నడిచి మనం వెళ్తాం. ఎందుకంటే దేవునిలో యథార్థతగా మనం జీవించిన రోజు ఇది మన ఫ్లాష్ బ్యాక్, మన యథార్థత జీవితాలు. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. ఎందుకంటే మీ మేన భరోసాతో చెప్తున్నా, మీరు చేయగలరు, చేస్తారని. ఓకేనా? ఫాలో అవ్వండి, షేర్ చేయండి. షేర్లు తగ్గిపోతున్నాయి, లైకులు తగ్గిపోతున్నాయి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యథార్థతగా ఉందాం, ఉండాలి అంతే. ఓకేనా? బాయ్.